అక్క కోపాన్ని తగ్గిస్తూ సితార, అలా కోపంగా చూడకక్కా, ఇలాంటి విషయాలు అమ్మా నాన్నకి తెలియకుండా దాచకూడదనిపించింది, అందుకే చెప్పాను. ఏదో ఒక రోజు వాళ్ళకి తెలిసాక అక్క వద్దంటే నువ్వు చెప్పకుండా ఉంటావా అని మళ్ళీ నన్నే కదా తిడతారు, అందుకే చెప్పాను. తార కోపం తగ్గిపోతుంది. సాయంత్రం ఆఫీస్ నుండి ఇంటికి వచ్చిన ప్రకాష్ అత్తమామల్ని పలకరిస్తాడు.
అల్లుడు గారు, అమ్మాయిని కొన్ని రోజులు మా ఇంటికి తీసుకెళ్తాం.
అలాగే అత్తయ్య గారు.
అమ్మా, నేను మీతో వస్తే ఆయన బాగోగులెవరు చూసుకుంటారు?
ఇప్పుడు మాత్రం నువ్వు చూసుకోలేవు కదమ్మా, నీకు విశ్రాంతి కావాలి కదా.
అంటే నేను చేయలేకపోయినా చెల్లి చేస్తుంది కదా నాన్న. నేను మీతో వస్తే చెల్లి కూడా రావాల్సి వస్తుంది.
పర్వాలేదులే తారా, కొద్ది రోజులే కదా, నేను చేసుకుంటానులే, మీరు వెళ్ళండి.
అయితే ఒక పని చేద్దామక్కా, నువ్వు అమ్మ వాళ్లతో వెళ్ళు, నేనిక్కడే ఉండి బావ బాగోగులు చూసుకుంటాను.
అటా వద్దులేమ్మా, అక్క లేకుండా నువ్వు ఒక్కదానివి ఇక్కడుండటం బాగోదు చూసేవాళ్లకి.
అవునమ్మా సితారా, అల్లుడు గారు చూసుకుంటానంటున్నారుగా, మీరిద్దరూ మాతో వచ్చేయండి.
నాకేం ఇబ్బంది లేదు, ఒకప్పుడు బ్యాచులర్గా ఈ పనులన్నీ చేసుకోవటం నాకు అలవాటే.
అప్పుడు వేరు ఇప్పుడు వేరు బావా. నాన్న అమ్మ జనం గురించి ఆలోచించకండి, బావ ఇబ్బంది గురించి ఆలోచించండి. ఇంతమంది ముండి కూడా చేసి పెట్టేవాళ్లు లేక పాపం బావ చేతులు కాల్చుకోవటం ఏం బాగుంటుంది చెప్పండి.
చెల్లి చెప్పింది కూడా నిజమేనమ్మా. ఆయనకి వంట చేసుకోవటం సరిగ్గా రాదు, బయట భోజనం ఆయనకి పడదు. చెల్లిని ఉంచి మనం పోదాం
అని సితారా తారా ఇద్దరూ కలిసి తల్లి తండ్రి బావని ఒప్పిస్తారు. రాజారావు సుజాత సరే అంటారు. తారని తీసుకుని వెళ్ళిపోతారు. సంతోషంతో మనసులో సితార, కొద్ది రోజులు నాకు అక్క అడ్డు తొలగిపోయింది, అక్కకి బాగై తిరిగొచ్చేలోపు బావని నా ప్రేమలో పడేసుకోవాలి, నా వైపు తిప్పుకోవాలి అని అనుకుంది. ఒకరోజు ఆఫీస్కి తయారవుతూ ఉంటాడు ప్రకాష్. టై తీసుకుని ప్రకాష్ దగ్గరికొచ్చింది సితార. ప్రకాష్ టై ఇవ్వమన్నట్టు చేయి చాపాడు. నేను కడతాన్లే బావా, ఇది మా అక్క డ్యూటీ, తనకి బాగయ్యి తిరిగొచ్చే వరకు నాకప్పగించి వెళ్ళింది కాబట్టి తను మీకు చేయాల్సిన సేవలన్నీ నేను మీకు చేసి పెడతాను
అని మనసులో వేరే అర్థం పెట్టుకుని మాట్లాడుతుంది. కానీ అది ప్రకాష్కి అర్థం కాదు.
అలాగే కాని మరదలు ముచ్చట పడుతుంటే బావ కాదంటాడా?
బావా, నువ్వింకా నన్ను చిన్నపిల్లలాగే చూస్తున్నావు, నాలో పెద్ద పిల్ల కూడా ఉంది తెలుసా?
అవునవును ఉందిలే, గడుగ్గాయ్.
నాకర్థమైంది, నువ్వింకా నమ్మటం లేదు.
ఇప్పుడు నమ్మేంత తీరిక టైం నాకు లేదు. తొందరగా కానివ్వు, ఆఫీస్కి లేట్ అవుతుంది.
ముందు ముందు నీకే తెలుస్తుందిలే అని అతని కళ్లలో కళ్ళు పెట్టి చూస్తూ ఉంది సితార. అది గమనించాడు ప్రకాష్. తన మనసులో,
ఇదేంటి ఎప్పుడూ లేనిది సితార చూపులో ఏదో తేడా కనిపిస్తుంది. ఈరోజు నన్ను కొత్తగా చూస్తుంది
అని ఆలోచిస్తుంటాడు. తను అంత ప్రేమగా చూస్తున్నా బావ నుండి ఎటువంటి రియాక్షన్ లేకపోవడంతో సితార తన మనసులో, ఏంటి నేనింతలా నా ప్రేమని చూపుల్లో వ్యక్తపరుస్తున్నా చలనం లేకుండా ఉన్నాడు బావా? అసలు బావకి నా చూపులోని అంతరార్థం అర్థమైందా లేదా? వట్టి ముద్దపప్పులా ఉన్నాడే అని తను కూడా అదేవిధంగా ఆలోచిస్తుంది. ఇద్దరూ కొద్దిసేపు ఒకరినొకరు అలాగే చూసుకుంటారు. ప్రకాష్ వెంటనే తమాయించుకుని
నేను ఆఫీస్కి వెళ్తాను
అని అంటాడు. అయినా టిఫిన్ చేయకుండా ఆఫీస్కి ఎలా వెళ్తావు బావా?
క్యాంటీన్లో తింటానులే, కొంచెం టైమే ఉంది. ఒక్కసారి ఫైల్స్ రివైండ్ చేసుకోవాలి. ఈరోజు కాన్ఫరెన్స్ మీటింగ్ ఉంది
అని అక్కడే సోఫాలో కూర్చొని ఫైల్స్ చెక్ చేస్తుంటాడు. అప్పుడు సితార తన మనసులో, ఆహా, ఈ అవకాశాన్ని కూడా నేను వాడుకొని నా మనసులో బావపై నాకున్న ప్రేమని తెలియజేయాలి అని వెంటనే సితార డైనింగ్ టేబుల్ దగ్గరికెళ్ళి ప్లేట్లో టిఫిన్ పెట్టుకుని బావ దగ్గరికొస్తుంది. అది చూసిన ప్రకాష్,
నాకు టైం లేదని చెప్పాను కదా సితారా. ఫైల్ చూడటం తినటం రెండూ ఒకేసారి ఎలా చేస్తాను? తీసుకెళ్ళు.
నువ్వు కంగారు పడకు బావా, నువ్వు నీ ఫైల్స్ చూసుకో, నీ పనికి ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను తినిపిస్తాను. అది విని షాక్ అయిన ప్రకాష్,
నోనో వద్దు,
ఏం కాదు బావా, తిను.
అది కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదా? అందులో తప్పేముంది? అది నీకెంత చెప్పినా అర్థం కాదులే సితారా. అంతేలే బావా, నేను తినిపిస్తే ఎందుకు తింటావులే అని అలకమొహం పెట్టింది.
అలా కాదు సితారా, నేను చెప్పేది విను. నీ చిన్నపిల్ల మనస్తత్వానికి నేనేం చెప్పినా అర్థం కావట్లేదు.
నెల రోజులు మా అక్క నిన్ను నా చేతిలో పెట్టి వెళ్ళిపోయింది. నిన్ను బాగా చూసుకోవాల్సిన బాధ్యత నాదే కదా. రేపు మా అక్క దగ్గర నాకు మాటొస్తుంది.
ఏం రాదులే.
నీకు నా మీద ఏమాత్రం ప్రేమున్నా తినాలి బావా అని ఇండైరెక్ట్గా తన ప్రేమని మళ్లీ వ్యక్తపరుస్తుంది.
దాన్ని ప్రేమ అనరు, అభిమానం అనాలి.
సితార మనసుకి ఆ మాట కాస్త కష్టంగా అనిపించింది. అభిమానం, ప్రేమ రెండూ ఒకటే బావా, సందర్భాన్ని బట్టి పేర్లు మార్చి వాడతాం, అంతే తేడా.
సరే ఏదో ఒకటిలే, ముందు నన్ను ఆఫీస్కి వెళ్ళనివ్వు.
తినకుండా వెళ్ళనివ్వను.
సరే ఇటివ్వు, నేను తింటాన్లే నా చేతులతో.
అని తింటాడు. తర్వాత ప్రకాష్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ప్రకాష్ ఆఫీస్లో కూర్చొని ఉదయం జరిగిన విషయం గురించి ఆలోచిస్తుంటాడు. తనలో తాను,
ఎప్పుడూ లేనిది సితార ప్రవర్తనలో ఏదో మార్పు కనిపిస్తుంది. తనకి నాపై ఏదో తెలియని ఫీలింగ్ కలుగుతుందేమో అనిపిస్తుంది. నేను ఊహించేది నిజమా లేక పొరపాటు పడుతున్నానా? సర్లే, కొన్నాళ్ళు వెయిట్ చేద్దాం, అప్పుడు స్పష్టంగా అర్థమవుతుంది. ముందే భయపడటం ఎందుకు? ఇలాంటి సున్నితమైన విషయాలు సున్నితంగానే డీల్ చేయాలి
అని అనుకున్నాడు. పుట్టింట్లో ఉన్న తారకి భర్తపైన బెంగ పట్టుకుంది. చెల్లికి ఫోన్ చేసి,
మా ఆయన ఎలా ఉన్నాడే?
దుక్కలా బాగానే ఉన్నాళ్లే అక్క, నువ్వేం దిగులు పెట్టుకోకు.
మా ఆయనకి దూరంగా నాకిక్కడ ఉండబుద్ధి కావటం లేదే, నేను వచ్చేస్తాను.
వద్దక్కా, తగ్గే వరకు విశ్రాంతి తీసుకో అని ఇంకో మాట మాట్లాడటం ఇష్టం లేనట్టు టపీమని ఫోన్ పెట్టేసింది. సితార వింత ప్రవర్తన అర్థం కాలేదు తారకి. కానీ పెద్దగా పట్టించుకోదు. బావ వచ్చేసరికి తనకి నేను అందంగా కనిపించాలి. నన్ను చూడగానే బావ తనని తాను మైమరచిపోయి నా ఒళ్ళో వాలిపోవాలి అని అనుకుని అందంగా తయారై ప్రకాష్ రాక కోసం ఎదురుచూస్తుంది. సాయంత్రం ఇంటికి వచ్చిన ప్రకాష్ సితారని చూసి ఆశ్చర్యపోతాడు. ఎలా ఉన్నాను బావా? చాలా అందంగా ఉన్నానా? ప్రకాష్ తన మాటకు సమాధానం చెప్పకుండా,
ఏంటి స్పెషల్, సడన్గా ఇలా తయారయ్యావు?
నీకోసమే బావా.
ఏంటి?
అదే ఊరికనే కట్టుకోవాలనిపించిందంటున్నాను. నీకు నచ్చలేదా బావా?
నచ్చాల్సింది నాకు కాదు, రేపు నిన్ను కట్టుకోబోయే భర్తకి.
నన్ను కట్టుకోబోయేవాడివి నువ్వే కదా బావా అని ఎటువంటి తడబాటు లేకుండా నేరుగా ప్రకాష్ మొహానే చెప్పింది. అది విన్న ప్రకాష్ బిత్తరపోయాడు. షాక్ కొట్టిన వాడిలా కదలిక లేకుండా అలాగే నిలబడిపోయాడు. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం వెయిట్ చేయండి.